అత్యంత అమూల్యమైన దివ్య శక్తులను ఆహ్వానించుకుంటున్నాము. దివ్యమైన శక్తులు, అపురూపమైన శక్తులు, ఆనందమైనటువంటి శక్తులు, అద్భుతంగా ఆనందంగా అద్వితీయంగా ఆనందంగా అమోఘమైన శక్తులతో, అపురూపమైన శక్తులతో మన శరీరాన్ని మనము దేదీప్యమానంగా చేసుకుంటున్నాము. By observing our body, it is giving more and more energy. మన శరీరంలో నుండి ప్రతి కణము మనకు ఆనందాన్ని ఇస్తూ ఉంది, అద్వితీయమైన ఆనందాన్ని ఇస్తూ ఉంది. అది ఆనందాలను మనము అమోఘమైన ఆనందాలను ఇవ్వడానికి మన ఇష్టదైవాలు ఎప్పుడూ మనల్ని ఆశీర్వదిస్తారు. అమోఘంగా చూసుకోవడానికి అత్యంత అమూల్యమైన ఈ జీవితాన్ని ఆనందో పరబ్రహ్మ అనేసి రోమాంచనీయంగా చేస్తాండి. అది అబ్జర్వ్ your blood flow, మీ రక్త ప్రసరణాన్ని మీరు గమనించండి. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా ఈ జీవితాన్ని సుఖమయంగా చేసుకోవడానికి మనము మనంగా మన ఇష్టదైవాన్ని, అభయహస్తాన్ని, ఆనందమైన జీవిత భాగాలను గమనిస్తున్నాము. ఈ ఆనందమైన జీవితాన్ని మన యొక్క మెదడును గమనించండి. మన కోసం మనం చేసుకుంటా ఉన్నటువంటి దీర్ఘమైన శ్వాసతో దీర్ఘమైనటువంటి ఈ అవయవాలను గమనిస్తున్నాము. ప్రతి ఒక్క అవయవము అపురూపమైనది, ఆనందమయమైనటువంటిది, స్వర్గతుల్యమైనటువంటిది. కాకపోతే మనము నరకం తయారు చేసుకుంటున్నాము. ఎలా అంటే ప్రతి ఒక్కదానికి మందులు తీసుకోవడము. మందులు అవసరం లేదు. మన శరీరంలో అద్భుతంగా మందులు తయారు చేసుకోగలరు అనేసి నేను గత నలభై సంవత్సరాలుగా ఒక డాక్టర్గా నుంచి హెల్త్ డిజైనర్గా, బ్లూ ప్రింటర్గా ఏదే విధమైన జబ్బులు మీరు తెచ్చుకున్నప్పటికీ భయంతో దుఃఖాలతో తెచ్చుకున్నటువంటి వాటిని మనం అలాగే తొలగించుకోవచ్చు అనేసి నేను నా యొక్క అనుభవపూర్వకంగా మీకు సేవ చేస్తున్నాను. నా ఇష్టదైవమైనటువంటి ఆంజనేయ స్వామి సహాయ సహకారాలతో నా స్వామి యొక్క జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని ఆనందమయంగా మీకు అందరికి అందించాలనే ఏకైక ఉద్దేశంతో నేను ఈ యొక్క ధ్యాన పద్ధతిలో ప్రతినిత్యము నిరంతరంగా వేదా కలెక్షన్స్. Thank you. మనము ఆనందమయం చేసుకోవడానికి, అద్భుతంగా ఆనందంగా రాణించడానికి.